కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని మల్లంపేట గ్రామంలో రోడ్డు సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న మల్లంపేట ప్రజలకు హైడ్రా అధికారులు వచ్చి ఈ రోజు అడ్డుగా ఉన్న గోడను తొలగించడంతో మల్లంపేట వాసులు సంతోషం వ్యక్తం చేస్తూ హైడ్రా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మల్లంపేట గ్రామానికి రావాలంటే చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, అదేవిధంగా రింగ్ రోడ్ ఎగ్జిట్ 4 ఇక్కడే ఓపెన్ చేయడంతో వాహనాల తాకిడి ఎక్కువ అవటంతో వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నా పట్టించుకోకపోవడంతో నిత్యం ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులకు గురైనా ఒక్కరు కూడా పట్టించుకోకపోవడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లగానే మా సమస్యను తీర్చడంతో మల్లంపేట గ్రామ ప్రజల నుంచి కృతజ్ఞతలు తెలిపారు.
ఆ డాక్యుమెంటేషన్లో మీరు చూడండి, ఈ గ్రామ పంచాయతీ ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్ని గ్రామ పంచాయతీ విల్లాస్ తీసుకురు. గ్రామ పంచాయతీ అప్పుడు మార్టిగేజ్ చేసారు. మార్టిగేజ్ నిజాంపేట్ బాచుపల్లి గ్రామ పంచాయతీకి మీ రోడ్లు మీ పార్కులు అన్నీ మార్టిగేజ్లు ఉన్నాయి, మీరు చూడండి. మీకు లేదంటే మీకు వాట్సాప్ చేస్తాం. మార్టిగేజ్ ఉన్న తర్వాత గిట్ట మేము ఒక్కటే రిక్వెస్ట్ ఏమడిగినాం, అక్కడ డబల్ రోడ్ ఉంది, 60 ఫీట్ రోడ్ ఉంది, అక్కడికి తీయండి అని మేము రిక్వెస్ట్ పెట్టినాం. అప్పుడు వినండి సార్, వినండి సార్, మేము అక్కడ అడిగినప్పుడు సార్ ఈ వెంచరు ఈ సార్ కాదు, దాదాపు మల్లంపేట గ్రామస్తులది 100 ఎకరాలు ఔటర్ రింగ్ రోడ్లో పోయిన ప్రజలు ఉన్నారు. ఇక్కడ దాదాపు నెలకు 10 మంది చనిపోతున్నారు రోడ్ల మీద. మేమేమడిగినాం, అప్రోచ్ ఓన్లీ కార్లు, స్కూల్ పిల్లలకు, హాస్పిటల్, అంబులెన్స్ల గురించి అడుగుతున్నాం రోడ్లు తప్ప మేమేదో వెహికల్ పెద్ద లారీలు లేమంటలేము. మేమేమంటున్నాం, మాకు చేతనైందో చేత కాలేదో ఈరోజు మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం. కండిషన్లో చూడండి సార్, మీ గేటెడ్ కమ్యూనిటీ అయితే ఇక్కడ ఎవరు ఉండరు. చేసింది గవర్నమెంట్.
ఇది పూర్వం మా తాతలు మా తండ్రులు అందరు నడిచే రోడ్డు ఇది. ఆల్రెడీ ఎడ్ల బండిలో నడిచే తొవ్వు ఉండేది. ఆ రోడ్డు వీళ్ళు ప్రణీత్ వెంచర్ వాళ్ళు కబ్జా చేసి విల్లాస్ కట్టేసి అమ్మేసుకొని పోయిర్రు. ఆ అమ్ముకొని పోయినందుకు మా రోడ్డు మాకు కావాలి, రోడ్డు తీయమని చెప్పేసి మేము హైదరాబాద్ రంగనాథ్ సార్కి కంప్లైంట్ పెట్టుకున్నాం. హైదరాబాద్ రంగనాథ్ సార్ వారి పుణ్యాన మాకు రోడ్డు తీశారు. ఈరోజు అందరు పబ్లిక్కి హెల్ప్ అవుతుంది అనుకుంటే వీళ్ళు మళ్ళీ వెంచర్ వాళ్ళు వచ్చేసి ఈ రోడ్డును ఆపుతున్నారు. దీనికోసం మళ్ళీ తక్షణమే మన మున్సిపల్ కమిషనర్ వాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ సహకరించి ఈ రోడ్డును మళ్ళీ ఓకే చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఎన్ఎంసీ కలిసి ఇక్కడ యాంటీలియాలో గతం నుంచి చాలా ఒక 6 నెలల నుంచి కాంప్లైంట్స్ నడుస్తున్నాయి. ఇది యాక్చువల్గా ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు, గతంలో కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ వాల్ కూడా తీయడం జరిగింది, పబ్లిక్ ఇంట్రెస్ట్. అక్కడ రోడ్ కూడా నెక్స్ట్ పక్క మున్సిపాలిటీ దుండిగల్ వస్తుంది. ఇది నిజాంపేట్ కార్పొరేషన్ తరఫున ఈరోజు ఈ గోడ తీయడం జరిగింది. ఆ రోడ్ కూడా డెవలప్ చేస్తాం.
ఇది ప్రభుత్వ రోడ్ అనే సార్?
ఈ టోటల్ గేటెడ్ కమ్యూనిటీ కానప్పుడు మున్సిపాలిటీకి ఎప్పుడైతే లేఅవుట్ చేస్తారో ఈ రోడ్స్ ఓపెన్స్ అన్నీ కూడా మున్సిపల్ అండర్లో ఉంటాయి, పబ్లిక్ ప్రాపర్టీ. ఆ గేటెడ్ కమ్యూనిటీ కానప్పుడు గేట్లు పెట్టడానికి లేదు.
ఎన్ఎంసీలో ఉన్న అన్ని ఓపెన్ చేస్తారా సార్? అన్ని
ఎక్కడైతే కాంప్లైంట్స్ వస్తాయో ఎన్ఎంసీ లిమిట్లో అన్నీ కూడా తీస్తాం. ఇక్కడ మ్యాక్సిమంగా అట్లనే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉన్నాయి.
99% అలాగే ఉన్నాయి.
దృష్టికి వస్తే హైడ్రా దృష్టికి వస్తే కంపల్సరీ చేస్తాం. మీరు మళ్ళీ అక్కడ కడితే మాత్రం ఇమీడియట్లీ క్రిమినల్ కేసు కూడా పెట్టాల్సి వస్తుంది.
కమ్యూనిటీస్ లిస్ట్ ఇస్తే ఓపెన్ చేస్తారా సార్?
మాత్రం మీరు ఓపెన్ చేస్తాను అంటున్నారు.
ఎస్.
మాకు ఇంటిమేషన్ కూడా నోటీస్. మేము ఈ కాలనీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మాకు.
మా మల్లంపేట గ్రామానికి హైడ్రా సంస్థ వారు వచ్చి ఈ యొక్క ఏ కాలనీకి ఇబ్బంది లేకుండా రోడ్లు వేయమని అడగడం జరిగింది. మేము గతంలో అడిగినాము. తర్వాత పక్కన హెచ్ఎండిఏ వెంచర్ వాళ్ళు దాదాపు ఒక 100 మంది కాక వాళ్ళు పోయి హైడ్రా కంప్లైంట్ చేసుకున్నారు. కానీ దయచేసి ఏంటంటే ఈ యొక్క రోడ్లు విశాలంగా ఉంటే మల్లంపేటలో దాదాపు 20 నుంచి 25 వేల జనాభాకు రోడ్డు సరిపోకపోవడం వలన మరి అంబులెన్స్ పోవాలంటే, హౌసింగ్ బోర్డు పోవాలంటే మాకు ఇట్లా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ప్రగతి నగరు 2-3 కిలోమీటర్లు అవుతుంది. అలా బాచుపల్లి నుండి తిరిగి వెళ్ళాలంటే 8-9 కిలోమీటర్లు అవుతుంది. దయచేసి ఇంత షార్ట్కట్ రోడ్డు తీసినందుకు రంగనాథ్ సార్కు ధన్యవాదాలు తెలుపుతూ, మరియు అదేవిధంగా దాదాపు ఇక్కడ ప్రాంతంలోనే అందరూ వీళ్ళ ఇక్కడ ఉన్న ప్రజల గిట ఆ కాలనీ చేసిన ప్రణీత్ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ గేటెడ్ కమ్యూనిటీ అని వాళ్ళని తప్పుదో పట్టించి వాళ్ళ డబ్బులను దండుకున్నారు తప్ప వాళ్ళు కొన్న వాళ్ళే, వాళ్ళు గిట్ట ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళని అనవసరంగా గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు దండుకొని ప్రతి దగ్గర ప్రణీత్ సంస్థ ప్రతి దగ్గర గేటెడ్ కమ్యూనిటీ అని గోడలు పెట్టి వాళ్ళని బాధ పెట్టేసి డబ్బులు వసూలు చేస్తారు తప్ప వాళ్ళు ఈరోజు చూడండి, ఈ రోడ్డు తీయడం వల్ల 25,000 జనాభాకు మంచి జరుగుతుంది. వాళ్ళని గిట్ట మేము ఒక పక్కనే 60 ఫీట్ల రోడ్డు ఉంది, అక్కడ టచ్ చేయమన్నాము. సరే, అక్కడ వీళ్ళు రాత్రి రాత్రి దేవుళ్ళని అక్కడ పెట్టడం వల్ల వీళ్ళు ఇక్కడ రోడ్డు యాక్చువల్గా అయితే ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు, గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పి వాళ్ళని మోసం చేసింది ప్రణీత్ సంస్థ వాళ్ళు తప్ప మేము అడిగేది వాళ్ళు గిట్ట మంచిగా ఉండాలి, వాళ్ళు మేము అంతా కలిసి ఉండేటోళ్ళమే, అందరు కలిసి ఇక్కడ ఓఆర్ఆర్కి వాళ్ళు గిట్ట జాబ్ చేసుకుంటోళ్ళు ఉంటారు, వాళ్ళు గిట్ట అఫీషియల్స్ ఉంటారు, వాళ్ళు గిట్ట ఇక్కడ ఓఆర్ఆర్ దగ్గర అయితే వాళ్ళు గిట్ట కిలోమీటర్ అయితే కాబట్టి వాళ్ళకు మాకు అందరికీ గ్రామాలలో ఉండే ప్రతి ఒక్క అంబులెన్స్లో ప్రెగ్నెన్సీ మొన్న దాదాపు ఇక్కడనే శ్రీకాంత్ వాళ్ళ మమ్మీ అని ఒక ఇక్కడ మానవత కాలనీలో ఉంటుంది, ఆమె హార్ట్ అటాక్ వచ్చింది, మధ్యాహ్నం పోయే టైంలో చనిపోయింది. అదే ఒక 10 నిమిషాలు ఏంటంటే బతుండనే అక్కడ మమతా హాస్పిటల్లో చెప్పారు. మరి మాకు ఇట్లా అంబులెన్స్లో కానీ పోవడానికి అత్యవసరానికి మేము రోడ్లు అడుగుతున్నాం. దయచేసి వాళ్ళు కాలనీలో వాళ్ళకి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మాకు ఎక్కడనో ఒక దారి అక్కడ లాస్ట్కి ఉంది, 60 ఫీట్ల రోడ్డు ఉంది, అక్కడ ఇచ్చినా మేము అబ్జెక్షన్ లేదు. వాళ్ళు అయినా మేమైనా అందరు ప్రజలే, వాళ్ళకి ఇబ్బంది వచ్చినా మాకు ఇబ్బంది వచ్చినా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి హైడ్రా సంస్థ మంచిగా వచ్చి అందరినీ సమన్వయంతో కొన్ని మంచి రోడ్లు చేసే హైడ్రాకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. రంగనాథ్ సార్ గారు ఇంకా కొన్ని రోడ్లు ఏమైనా ఉంటే మంచిగా చేసి అందరికీ అవైలబుల్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క జనాలకు అందరు మంచిగా ఉండాలని చేస్తున్నారు తప్ప ఎవరికి మా ఇంటికి వచ్చేది కాదు, ఎవరి ఇంటికి వచ్చేది కాదు. ఎవరు చేసినా మీ అందరికి తెలుసు, మీకు ఆల్రెడీ మ్యాప్లో ఉంది, వాళ్ళు చేసిర్రు. మేము గిట్ట ఏమంటున్నాం, వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీని మోసం చేసిన వాళ్ళ మీద వాళ్ళు తక్షణమే కేసులు పెట్టాలి.
అది ఆల్రెడీ బాచుపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ అని వాళ్ళని తప్పుదో పట్టిస్తారు. కాబట్టి ఈ సమస్యలు ఇదే కాదు, బాచుపల్లి చూడండి, బాచుపల్లి ఇంకోటి ఏది ఏ కాలనీ అంటారు, హరితవనం కాలనీలో గిట 2 గేట్లు పెట్టేస్తారు. ఓన్లీ వాళ్ళ బండ్ల మటుకు ఏడుస్తారు. అక్కడ గిట ప్రణీత్ వాళ్ళే చేసిన సమస్య. ఇక్కడ మల్లంపేటలో లీఫ్ ఉంటుంది. మేమేమంటున్నాం సార్, ఎవరైనా సరే పబ్లిక్ అంబులెన్స్లలో ప్రెగ్నెన్సీ ఉంటారు, లేకుంటే స్కూల్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి పోయడానికి అడుగుతున్నాం తప్ప మేమేదో బండ్లలో వెళ్ళి తిరగాలని మాకు పెద్ద లారీలు లేవు, ఏం లేవు. ఏమన్నా 2 వీలర్ ఉంటుంది, చిన్న కారు ఉంటుంది, దాంట్లోనే వెళ్తాం. కానీ దయచేసి హైదరాబాద్ గిట ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇప్పుడు ఈ రోడ్డు హైదరాబాద్ తీసారా లేకపోతే మీరు తీసారా?
లేదు, హైదరాబాద్ వచ్చి తీసారు. గతంలో మేము పెట్టినాం కంప్లైంట్, మా కంప్లైంట్కి ఎవరు ఇంతవరకు రాలేదు. తర్వాత ఇమీడియట్లీ పక్కకు 100 హెచ్ఎండిఏ లేఅవుట్ వేసి వాళ్ళు 100 మంది కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి సరే ఎవరు.